అందరికీ నమస్కారం. ఇక వార్తా కథాంశంలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో మరి ఒకసారి మనం రాజకీయాలను చూస్తే కనుక మరి ఏ విధంగా మారిపోయింది, అధికార పార్టీ కాంగ్రెస్, అదేవిధంగా ప్రతి ప్రధాన ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్ మధ్యన పచ్చగడ్డి వేస్తే బగ్గుమన్న చందంగా రాజకీయాలు పూర్తిగా మారిపోయాయి. మరి ఇటీవల కాలంలో చోటు చేసుకుంటున్న అనేక రాజకీయ పరిణామాలు కావచ్చు, వివిధ అంశాలు కావచ్చు, జర్నలిస్టుల అంశం కావచ్చు, ఎన్టీవీ అంశం కావచ్చు, సింగరేణి బొగ్గు స్కామ్ అంటూ మరి బీఆర్ఎస్ నాయకులు చేసిన ఆరోపణలు కావచ్చు, మరి అలాగే మరి ఫిబ్రవరి పదకొండున మున్సిపల్ ఎన్నికలు ఉన్నాయి. మరి ఎన్ని ఎన్నికల సమయం దగ్గర పడుతుండడం, ఒకవైపు బీఆర్ఎస్ నాయకులు మరి సిట్ పేరుతో అంటే ఫోన్ ట్యాపింగ్ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. మరి ఒక్కొక్కరుగా సిట్ ముందు విచారణకు హాజరవుతున్నారు. హరీష్ రావు, KTR, సంతోష్ రావు, ఇక ముఖ్యంగా కేసీఆర్ వంతు వచ్చింది. మరి కేసీఆర్కు సిట్ నోటీసులు పంపించింది. ఇక కేసీఆర్ మరి సిట్కు మరి ఏం రిప్లై ఇచ్చాడు, అసలు ఈ అంశం ఏంటి అనే అన్ని మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ముఖ్యంగా తెలంగాణ ఉద్యమ కాలంలో మరి కేసీఆర్ పేరు ఎలా వినిపించింది, మరి ఎంతోమంది రాజకీయ నాయకులు అంటే ఆంధ్ర పాలకులు, ఆంధ్ర రాజకీయ నాయకులు, ఆంధ్ర అంటే కొంతమంది తెలంగాణ అడ్డుకుంటున్న ఆంధ్ర సామాన్య ప్రజానికం, పారిశ్రామికవేత్తలు, వీరెవ్వరికీ వెరవకుండా వెనకడుగు వేయకుండా ప్రత్యేక తెలంగాణ సాధన కోసం అవిరళ కృషి చేసిన ఘనుడు, వీరుడు కేసీఆర్ అని నేను చెప్పడమే కాదు, యావత్ తెలంగాణ ప్రతి పౌరుడు చెప్తాడు. అదేవిధంగా అంటే మరి ఆంధ్రప్రదేశ్ తీసుకున్నా తెలంగాణ తీసుకున్నా కూడా మనకు మరి రాజకీయ మేధావుల్లో మరి ఒక్కరిగా కేసీఆర్ పేరు చెప్తాడు. అదేవిధంగా దేశంలో కూడా ఒక రాజకీయ మేధావిగా మరి పేరు సంపాదించాడు కేసీఆర్. మరి ఉద్యమ కాలంలో ప్రశ్నించడము, నిలదీయడము, తొడలు కొట్టడము, సవాల్ విసరడము, తెలంగాణ సాధనే ధ్యేయంగా తెలంగాణ యావత్ ప్రజానికాన్ని ఏకం చేయడం కావచ్చు, ఉద్యోగ సంఘాలను ఏకం చేయడం కావచ్చు, కళాకారులను, కవులను, ప్రతి ఒక్కరిని ఒక్క తాటిపైకి తెచ్చి మరి తెలంగాణ ఎలా సాధించాడు, తెలంగాణ జాతి పితగా పిలువబడుతున్న కేసీఆర్ ఈరోజు అనేక సమస్యల్లో కూరుకుపోయాడు. ఎప్పుడైతే మరి తెలంగాణ రాష్ట్రంలో అధికారం అనేది మారిపోయిందో, అంటే పదేళ్ళు కేసీఆర్ ముఖ్యమంత్రిగా పనిచేశాడు, అనేక రిఫార్మ్స్ తీసుకొచ్చాడు, పథకాలు ప్రవేశపెట్టాడు, ప్రజల్ని ఆకర్షించాడు, పదేళ్ళు పరిపాలించాడు. సరే, కొన్ని కారణాల వల్ల, కొన్ని లోపాల వల్ల, కొన్ని రాజకీయ తప్పిదాల వల్ల కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడం జరిగింది. కానీ ప్రతి ఒక్కరూ అంటుంటారు కేసీఆర్ను ఎవరు టచ్ చేయలేరు, టచ్ చేస్తే తెలంగాణ భగ్గుమంటుందంట. కానీ ప్రస్తుతం అంటే నేరం ఎవరు చేసినా విచారించాల్సిందే, దాన్ని నేను ఒప్పుకుంటా. కానీ ప్రస్తుతం కేసీఆర్ కూడా విచారణను ఎదుర్కోవాల్సిన పరిస్థితి వచ్చేసింది. ఆల్రెడీ కాళేశ్వరం విషయంలో మరి విద్యుత్ ఒప్పందాలపైన ఒకసారి ఆయన అటెండ్ కావడం జరిగింది కాళేశ్వరం కమిషన్ ముందు. మరి రెండోసారి ఆయన సిట్ ఫోన్ ట్యాపింగ్ అంశంలో ఆయన మరి సిట్ ముందుకు రాబోతున్నాడు. మరి అంశం రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. కావాలని కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి కుట్ర పూరితంగా ఇదంతా చేస్తుందా? ఎన్నికలకు ముందు కేసీఆర్ పైన బురద బురద జల్లడానికి ఇదంతా చేస్తుందా? ప్రజల ప్రజల ఆలోచనలు ప్రజల్ని డైవర్ట్ చేయడానికే డైవర్షన్ పాలిటిక్స్ కాంగ్రెస్ పాల్పడుతుందా అన్న చర్చ కూడా ప్రస్తుతం జరుగుతూ ఉంది. బీఆర్ఎస్ కూడా అవే ఆరోపణలు చేస్తూ ఉంది. ఇక తీసుకుంటే మరి ఈ సిట్ విచారణ ఏదైతే ఉందో ఫోన్ ట్యాపింగ్, మరి కేసీఆర్కు సిట్ నోటీసులు పంపించడం జరిగింది విచారణకు హాజరు కావాలని చెప్పేసి. యాక్చువల్గా రేపు ఉంది, కానీ కేసీఆర్ రిప్లై ఇవ్వడం జరిగింది, ఒక లేఖను సిట్కు రాయడం జరిగింది. ప్రస్తుతం తాను సిట్ విచారణకు రాలేనని, హాజరు కాలేనని లేఖ రాయడం జరిగింది. ఆ లేఖలో కూడా అనేక అంశాలను ఆయన ప్రస్తావించాడు. నాకు అంటే ప్రస్తుతం మున్సిపల్ ఎన్నికలు ఉన్నాయి, కార్పొరేషన్ ఎన్నికలు ఉన్నాయి, దానికి సంబంధించిన బాధ్యతలు నా పైన ఉన్నాయి. అభ్యర్థుల ఎంపిక విషయం కావచ్చు, ఇతరత్ర అనేక పార్టీకి సంబంధించిన అనేక కార్యక్రమాలు నా బాధ్యత కాబట్టి ప్రస్తుతం నేను బిజీగా ఉన్నాను, నేను రాలేను అని చెప్పి కేసీఆర్ అయితే ఆ లేఖలో తెలపడం జరిగింది. ఇక ప్రధానంగా కేసీఆర్ అనేక సలహాలు, సూచనలు, అభ్యర్థనలు కూడా ఈ లేఖలో చేయడం జరిగింది. నాకు అరవై ఐదేళ్ళు నిండాయి కనుక చట్టం ప్రకారం, అంటే ఒక చట్టం ఉంది, అది ఆ చట్టం ఏంటంటే సిఆర్పిసి అనే ఒక చట్టం ఉంటుంది, వన్ సిక్స్టీ సిఆర్పిసి అనే చట్టం. దాని ప్రకారం నన్ను అంటే అరవై ఐదు ఏళ్ళు దాటిన వ్యక్తి ఎవరైతే ఉంటారో ఆ చట్టం ప్రకారము వాళ్ళు ఎక్కడైతే కోరుకుంటారో, అంటే కేసీఆర్ ఎక్కడ కోరుకుంటే అక్కడ విచారణ చేపట్టాలని కేసీఆర్ చట్టాలను కూడా గుర్తు చేశాడు. అదేవిధంగా నేనుంటున్న ఫామ్ హౌస్ కూడా అది నా నివాసమే, నా ఇల్లే, అక్కడ నన్ను విచారించాలని చెప్పి కేసీఆర్ కోరుకోవడం జరిగింది. అదేవిధంగా ఎలాంటి రాజకీయ ఒత్తిళ్లకు గురి కాకుండా సిట్ అధికారులు తనను ఒక చట్టం ప్రకారం మాత్రమే విచారించాలి అని చెప్పేసి కేటీఆర్ కేసీఆర్ అభ్యర్థించడం జరిగింది. అయితే ఈ కేసీఆర్ ఏవైతే మరి అభ్యర్థనలు చేయడం జరిగిందో మరి సిట్ అధికారులు కూడా మరి కొన్ని ఆప్షన్స్ ఇచ్చారు కేసీఆర్కు. ఏం ఆప్షన్స్ అంటే మూడు. అంటే ప్రస్తుతం అయితే కేసీఆర్ రాను అన్నాడు, ఎన్నికల తర్వాత ఇప్పుడు పిలిచినా నేను సిట్ విచారణకు వస్తాను, వారి ముందు హాజరవుతాను, తప్పకుండా వస్తాను, చట్టాలను గౌరవిస్తానని కేసీఆర్ చెప్తూనే చట్టం ప్రకారం మాత్రమే నన్ను విచారించాలని చెప్పేసి ఫామ్ హౌస్లో విచారించాలని చెప్పి ఆయన అభ్యర్థించడం జరిగింది. మరి సిట్ దీ సిట్ దీనికి అంగీకరించింది. కానీ ఎక్కడ విచారించాలి అనే అంశం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. దీనిపైన సిట్ అధికారులు తర్జన భర్జన చేస్తున్నారు. మరి ఉదయము మరి కేసీఆర్కు సిట్ అధికారులు మూడు ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. అంటే ఎక్కడ విచారించాలి అనే విషయం మీద మూడు ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. ఒకటి జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో విచారిస్తాము. రెండో ఆప్షను మరి కేసీఆర్ నివాసమైన జూబ్లీహిల్స్లో ఉంది Nandinagar, అక్కడ విచారిస్తాము. లేదంటే హైదరాబాద్ పరిధిలో ఎక్కడైనా మరి విచారిస్తాం, దానికి మీరు అంగీకరించాలి, రావాలని చెప్పి కేసీఆర్కు సూచించారు. మరి దీనిపైన పోలీసులు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, మరి ఎప్పుడు కేసీఆర్ను రమ్మంటారు, ఏ తారీఖు ఏ తేదీన మరి కేసీఆర్ సిట్కు సిట్ విచారణకు హాజరు కావాల్సి ఉంటుంది, అన్నీ రేపు మళ్ళీ సిట్ అధికారులు ప్రకటించే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా మరి కేసీఆర్ను మరి సిట్ విచారణ పిలవడము, విచారణ పేరుతో మరి నేడు అనేక వార్తలు రావడము, దీనిపైన బీఆర్ఎస్ నాయకులు స్పందించడము, మరి ఈ అంశాలు ఏవైతే ఉన్నాయో మరి మున్సిపల్ ఎన్నికల్లో మరి బీఆర్ఎస్కు అనుకూలంగా మారుతాయా లేకపోతే CM Revanthreddy అంటే కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా అనుకూలంగా మారుతాయన్న చర్చ అయితే ప్రస్తుతం మరి తెలంగాణ రాజకీయ వర్గాల్లో అదేవిధంగా సామాన్య ప్రజానీకంలో కూడా జరుగుతుంది. మొత్తం మీద అయితే మరి ఈ అంశం మీద కూడా మరి బీజేపీ కావచ్చు, ఇతరత్ర పార్టీలు కావచ్చు, మరి ఏదైతే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఒక ప్రేమ లేఖలు పంపించినట్టు మరి బీఆర్ఎస్ నాయకులకు ఫోన్ ట్యాపింగ్ అంశం మీద ఆరోపణలు చేస్తూ మరి వాళ్లకు ఒక సీరియల్ మాదిరిగా అందరిని విచారిస్తున్నారు తప్ప అరెస్ట్ చేయడం లేదు. ఇదంతా పొలిటికల్ స్టంట్, ఎన్నికల ముందు ఇది కావాలనే మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తుందని చెప్పేసి కూడా వాళ్ళు మరి ఆరోపిస్తున్నారు. చూడాలి మరి ఈ అంశాలన్నీ రాబోయే అన్ని ఎన్నికల్లో ఏ విధంగా ప్రభావితం చూపుతాయన్నది మనం వేచి చూడాలి.